హాయ్ అండి, welcome to Lakshmi Bhaskar recipes. ఈరోజు నేను ఒక కొత్త పచ్చడి చేసి చూపిస్తానండి మీకు, యూట్యూబ్లో లేని విధంగా. మీరు చాలాసార్లు కొబ్బరి పచ్చడి చేసుకున్నారు కదండి, కొబ్బరి మొవ్వుతో పచ్చడి ఎప్పుడైనా చేశారా? అలా చేసుంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. కొబ్బరి మొవ్వు ఇలా ఉంటుందండి. ఇది చెట్టు పడగొట్టినప్పుడు మాత్రమే వస్తుందండి, వేరే సమయాల్లో అయితే కొబ్బరి మొవ్వు దొరకదు. ఇంకెందుకు ఆలస్యం, మనం స్టవ్ మీద పాను పెట్టి గుప్పుడు పల్లీలు, ఒక గుప్పుడు శనగపప్పు వేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లాడనిచ్చి ఒక 15 ఎండిమిరపకాయలు వేస్తున్నానండి. శనగపప్పు పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేస్తే సరిపోతుందండి. మిరపకాయలు వెంటనే ఏగిపోతాయి కదా, ఆల్రెడీ ఏగిపోయాయండి. నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అదే ఆయిల్లో చూసారు కదా, కొబ్బరి మొవ్వు నేను చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. కట్ చేసేటప్పుడు ఎరుపు వచ్చేస్తాయి ఇవి. ఆయిల్లో వేసి ఏగుతుంటే తెల్లగా వస్తాయండి. నేను ఒక నిమ్మపండు సైజు చింతపండు తీసుకున్నాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పిక్కలుగా తీసి ముక్కల్లో వేసి మగ్గించేసానండి. చూసారు కదా, మొవ్వు ముక్కలు ఎలా తెల్లగా వచ్చేసాయో, పన్నీర్ ముక్కల్లా ఉన్నాయి కదండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీలో ఎంతమంది చేశారో నాకు కామెంట్ చేయండి. చాలా తక్కువగా చేసుంటారు, ఎందుకంటే కొబ్బరి మొవ్వు ఎక్కువగా దొరకదు కాబట్టి. నేను రోలు శుభ్రంగా కడిగి వేపు పెట్టుకున్న పోపులన్నీ వేసి రుచికి సరిపడగా కల్లుప్పు వేసానండి. ముందుగా మిరపకాయల్లోనే ఉప్పేస్తే మెత్తగా తొందరగా నలుగుతుందండి. కచ్చాపచ్చ దంచి నేను ఒక 8 ఎల్లుల్లి రేకలు వేసానండి. ఇవి కూడా కచ్చాపచ్చ దంచేసి మగ్గించి పక్కన పెట్టుకున్న కొబ్బరి మొవ్వు ముక్కలండి వేసేసి చూసారా, ఇలా బాగా కలిసేలాగా బాగా దంచాలండి. ఇప్పుడు ఒక చిన్న సైజు బెల్లం ముక్క వేసానండి. ఇది వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిలో ఉల్లి ముక్కలు వేసుకోని అవసరం లేదు, ఈ బెల్లం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆయిల్ గిన్నె ఉంది కదండి, దాంట్లోకే తీసేసుకుంటున్నాను. తీసేసానండి. స్టవ్ మీద పాను పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రేకలు కచ్చపచ్చ దంచి వేసాను. ఒక గుప్పుడు కరివేపాకు వేసాను. ఇవి చిటపట్లు ఆడినిచ్చి ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసాను. ఇంగువ కూడా చూసారా, ఇలా ఆయిల్లో బాగా మగ్గితే చాలా బాగుంటుందండి. ఇంగువ వేసిన పచ్చడి టేస్టే వేరండి. నేను పచ్చడి తీసుకున్న పాన్లోకి తిరగమూత పెట్టేశానండి. ఇలా ఒక్కసారి పచ్చడి అంతా ఆయిల్ కలిసేలాగా ఇంగువ బాగా కలిపేశాను. పచ్చడిని చూస్తుంటేనే నాకు ఆకలేసేస్తుందండి. చాలా బాగుంది కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కుదిరితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు కదా, చాలా బాగుంటుంది. నేనైతే భోజనం కూడా చేస్తున్నాను. పచ్చడిని చూస్తే ముందే ఆకలేస్తుందండి. పచ్చడి వేసుకుని దీంట్లో 4 అప్పడాలు కానీ వడియాలు కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.